Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మనం మంచి నీతి కథ చెప్పుకుందాం. ఏంటంటే ఒక తండ్రి కొడుక్కి బుద్ధులు ఎలా నేర్పిస్తారు అంటే, మనం పిల్లలకి మంచి చెడు నేర్పి చిన్నప్పటి నుంచి ఎలా నేర్పిస్తే అలాగనమాట. ఇప్పుడు ఓ మొక్క ఉంది, అది వంకరగా వెళ్తుంటే కర్ర కట్టి తిన్నగా లేచేటట్టు లే చిన్న చెట్లని అలా మొక్కలుగా చేస్తాం. అలాగేనండి పిల్లలకు కూడా మనం ఏంటంటే చిన్నప్పటి నుంచి మంచి నేర్పిస్తే మంచి వస్తుంది, చెడు నేర్పిస్తే చెడు వస్తుంది. యథా యథా రాజా తథా ప్రజ అన్నట్టు మనం ఎలా ఉంటే మన పిల్లలు కూడా అలాగే ఉంటారు. మన బట్టే మన పిల్లలు కూడా ఉంటారు మ్యాక్సిమం అన్నమాట. మళ్ళీ అయితే మన చుట్టూ ఉన్న, అది ఎలాగో ఇంట్లో ఇలా ఉంటుంది, చుట్టూ ఉన్న సంఘంలో ఉన్న మనుషులను కూడా చూసి మన పిల్లల్లో మార్పు, వాళ్ళ బుద్ధుల్లో మార్పు ఇవన్నీ వస్తాయి. అయితే దాని గురించి ఒక తండ్రి ఒక కొడుక్కి చెప్పిన నీతి కథ ఒకటి చిన్న కథ చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. దీన్ని బట్టి మీరు మీ పిల్లలకి ఏం చెప్పాలో ఎలా చెప్పాలో ఆలోచించుకోండి. మనం మీ పిల్లలకి చెప్తే మీ పిల్లల్ని మంచిగా పెంచాలనుకుంటే మంచి మాట చెప్తారు. ఈ కథ విన్న తర్వాత నిర్ణయం మీరే తీసుకోండి. ఎవరైనా పిల్లల్ని మంచిగా పెంచాలని ఆలోచిస్తారనుకోండి, కానీ కథ వినండి. కన్నా కథ విన్న తర్వాత నిర్ణయం మీరు తీసుకోండి, సరేనా? కథలోకి పదండి. అనగనగా ఒక ఊర్లోనే ఒక ఫ్యామిలీ ఉంటుందండి. గోపాలుడు, రుక్మిణి అని భార్యాభర్త, వాళ్ళిద్దరూ ఉంటారు. వాళ్ళకి ఒక కొడుకు కూతురు ఉంటారు. ఇద్దరేమో తండ్రి ఏంటంటే కొడుకు కూతురు కూడా కొంచెం కొడుకు పెద్దవాడే, కూతురును అలా స్కూల్ చదువుకుంటూ ఉంటారు. మంచివాళ్ళు, బుద్ధిమంతులు చక్కగాను. ఇతను ఒక చిన్న చిరుద్యోగి, అంటే ఒక భర్త ఒక వ్యాపారస్తు దగ్గర చిన్న ఉద్యోగం చేస్తూ ఉంటాడు. రోజు పట్నం వెళ్ళి ఉద్యోగం చేసుకొని వస్తూ ఉంటాడు. ఓ రోజు తండ్రి కొడుకు ఎక్కడికో వెళ్ళి వస్తుంటారు. వెళ్తుంటే తండ్రితో కొడుకు అంటాడు, నాన్న నాన్న నువ్వు రోజు ఆ పట్నం వెళ్ళి రాత్రి వచ్చి ఇంత లేట్ అయిపోతుంది, నువ్వేమో ఇంత లేటుగా వచ్చి అలసిపోతున్నావు నాన్న, ఎందుకు మనం ఇక్కడ ఉండడం, ఎందుకు మనం పట్టణంలోనే ఓ ఇల్లు అద్దెకి తీసుకుని షా షాపు దగ్గరగా ఉందాము, అక్కడ మనం పట్టణంలో ఉన్నట్టు ఉంటుంది, చక్కగాను నీకు సుఖంగా ఉంటుంది నాన్న అంటే తండ్రి చెప్తాడు, ఓరి వెర్రివాడా, నిజమే పట్టణంలో ఉండవచ్చు, నేను కాదనలేదు, ఇక్కడికి డబల్ రెంట్ అక్కడ ఇచ్చుకోవాలి, మనం వచ్చిన డబ్బంతా అలా ఖర్చు పెట్టుకుంటే మెక్కకి పెళ్లి చేయాలి, మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి, దానికి నీకు మంచి చదువు చెప్పించాలి, మీరిద్దరిని బాగా సెటిల్ చెయ్యాలి, నీకు పెళ్లి చేయాలి, ఇవన్నీ బాధ్యతలు నాకున్నాయి. వచ్చిన డబ్బు వచ్చినట్టు ఇంట్లో అక్కడ ఇంటికి రెంట్ కట్టించుకుని అక్కడ పట్టణంలో ఖర్చులు ఎక్కువ ఉంటాయి, అవన్నీ ఖర్చు పెట్టుకుంటే మనకి ఎలాగా, మనం డబ్బులు జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి, ఏంది రేపొద్దు నువ్వు కూడా భవిష్యత్తులో ఇవన్నీ ఆలోచించుకోవాలి నాయన అని అన్నీ చెప్పుకుంటూ ఇద్దరు నడుచుకుంటూ అలా వస్తున్నాం. పూర్వం మరి బండ్లు రిక్షాలు ఏమీ లేవు, నడుచుకుంటూ వెళ్ళడమే ఆ ఊరి నుంచి ఊరికి అలాగా అలా వెళ్తూ ఉంటారు. వెళుతూ వెళుతూ ఉంటే అక్కడ ఒక మూ తోవలో పెద్ద మూట కనిపిస్తుంది. మూట కనిపిస్తే తండ్రి అంటాడు కొడుకుతోటి, కొడుకు పేరేమో ఏదో ఉంది, రాము రాము ఆ కొడుకు పేరు రాము. ఒరే రాము, ఆ మూట ఏదో ఉంది చూడు, ఇక్కడ నాకు ఏదో మూట, ఏమిటో మూట తీసి చూడండి. చూసి, నాన్న అవును నాన్న, ఈ మూటలో డబ్బులు ఏవో అన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి అంటాడు. అయ్యో అని తండ్రికి ఇస్తాడు. అప్పుడు తండ్రి అంటాడు, అయ్యో ఈ డబ్బులు ఎవరో పడేసుకున్నారా పాపం, ఏ అవసరానికి పట్నం వెళ్తున్నారో ఎక్కడికి వెళ్తున్నారో ఏమిటో ఎందుకు పడేసుకున్నారో పాపం, అయ్యోరా అంటాడు. ఏం నాన్న ఎవరు పడేసుకున్నా మనకేం తెలుసు, మన డబ్బులు దొరికి చాలా మంచిది, మనం మంచి మంచి బట్టలు మంచి మంచి వస్తువులు కొనుక్కుందామంటే తండ్రి అంటాడు, తప్పు నాన్న అలా అనకూడదు, ఇది ఎవరి డబ్బులో ఏమిటో ఎందుకో ఎవరికో ఎవరి డబ్బులో ఎవరికి ఎంత కష్టపడి సంపాదించుకొని ఎంత అర్జెంట్ ఖర్చు కోసం పట్టుకెళ్తున్నారో మనం తీసుకోకూడదు అలాగా అంటేను. అయితే నాన్న ఈ డబ్బు ఎవరిదని నువ్వు ఇస్తావు, ఎవరికి నమ్మక ఎవరిదంటే వాళ్ళు నాదే అంటారు, మనం ఎవరికైనా ఇస్తాము, ఇది అసలు వాడి కాకుండా ఇంకెవరికైనా చేరితే ఇంకా నష్టం కదా, మనకి ఉండదు వాడికి ఉండదు, ఇంకెవరికైనా చేరితే అంటే లేదు అది కనుక్కొనే ఇద్దాంలే జాగ్రత్తగానే వీళ్ళిద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు నిల్చొని. మాట్లాడుకుంటూ ఉంటేనే అటు నుంచి ఒక అతనేమో ఇలా వెతుక్కుంటూ రోడ్ల మీద వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఒక అతను వస్తూ ఉంటాడు. వస్తూ ఉండేసరికల్లాను వీళ్ళ దగ్గరికి వస్తాడు. వీళ్ళ దగ్గర వచ్చి, అయ్యా అయ్యా నేను మా అమ్మకి చాలా జబ్బుగా ఉంది, అందుకని మా అమ్మకి మందులు కొనుక్కెళ్ళాలని పట్నం డబ్బులు పట్టుకెళ్ళి పట్నం నుంచి మందులు తెద్దామని వెళ్తున్నానయ్యా, నా డబ్బులు మూట ఎక్కడో పడిపోయింది, మీరు పట్నం నుంచి అటు నుంచి వస్తున్నారు కదా, ఆ తోవలో ఎక్కడన్నా మీకు డబ్బులు కనిపించాయా, డబ్బులు మూట కనిపించిందా అయ్యా అంటేను, నువ్వు ఎందుకు నువ్వు డబ్బులు ఎందుకు పట్టేసుకున్నావు, ఎలా పడేసుకున్నావు, ఎక్కడ పడేసుకున్నావు, ఇలా అన్ని ప్రశ్నలు వేస్తుంటాడు అతను. క్రా ఎగ్జ క్రాస్ ఎగ్జామ్ చేస్తూ ఉంటాడు. అన్నీ అడిగి అన్ని డబ్బులు మూట రంగు ఎలా ఉంటుంది అంటాడు. నీలంగా ఉంటుందయ్యా, మా అమ్మకి అస్సలు బాగాలేదు, మందులు కొనుక్కెళ్ళిపోతే మా అమ్మ చచ్చిపోతుంది, డాక్టర్ గారు చెప్పారు, అందుకు మందుల కోసం వచ్చానయ్యా అంటేను. అప్పుడు వెనక అంత అప్పటిదాకా వెనక్కి దాచిన మూటను తీసి ఇదిగో నీ డబ్బుల మూట అంటాడు. డబ్బులు మూట ఇవ్వగానే, అయ్యా దాని పుణ్యాత్మలు ధర్మాత్మలు మా అమ్మ ప్రాణం నిలబెట్టారు, ఈ డబ్బులు పట్టుకెళ్ళి అర్జెంటుగా మా అమ్మకి మందులు కొని వేయకపోతే మా అమ్మ చచ్చిపోతుంది, చాలా జబ్బుగా ఉందయ్యా అని దండం పెట్టి మాట్లాడుతుంటే అప్పుడు ఇతను అంటాడు, నువ్వు మాతో చెప్పింది చాలు, నువ్వు వెళ్ళి అర్జెంటుగా ముందు ఆ డబ్బులు పట్టుకెళ్ళి మీ అమ్మకి మందుకు డబ్బు మందు కొని మందు వెయ్యి, ముందు మీ అమ్మ ప్రాణం దక్కించు, మేము మాకు దొరికింది నీ నీకు ఇచ్చాము, మేము నీ సొమ్ము నీ కష్టం కష్టపడితే దొరికిన సొమ్ము కాబట్టి నీకు నీకు దొరికింది, నీకు ఇచ్చేసాము, అయిపోయింది, ఇంక ఇక్కడ ఎక్కువ టైం వేస్ట్ చేయకు వెళ్ళంటాడు. సరే అని అతను వెళ్ళిపోతాడు. అప్పుడు మళ్ళీ తండ్రి కొడుకు నడక మొదలెడుతుంటే, నాన్న ఎంత మంచిదే చూడు, ఆ డబ్బుల మూట మనకి దొరికింది కాబట్టి నువ్వు నిజాయితీగా నాకు చెప్పావు, నేను ఖర్చు పెడదామన్నా తప్పు అని చెప్పావు కాబట్టి ఆ డబ్బుల మూట అతనికి ఇచ్చేసాము, ఆ డబ్బుల మూట ఇంకెవరికో చేతిలో పడి ఎవరన్నా ఇవ్వలేదనుకో అతని తల్లి ప్రాణం పోయి ఉండేది, ఒక ప్రాణం నిలబెట్టావు నాన్న నువ్వు నేనును, నువ్వు చెప్పబట్టి నేను కూడా ఊ కొట్టాను, లేదా నా దుర్బుద్ధి చూసావా ఎలా ఉందో, ఇవి కొనుక్కుందాం అవి కొనుక్కుందాం అనుకున్నాను, ఎంత బాగా చెప్పావు నాన్న, అతని మొహం చూస్తే నాకు ఎంతో సంతోషం వేసింది, ఆ డబ్బు మూట దొరకగానే నా తల్లికి వైద్యం చేయిస్తాను, మందులు కొంటానని ఎంతో సంతోషంగా వెళ్ళాడు అని తండ్రితోటి కొడుకు అంటూ ఉంటాడు.
ఆ డబ్బు వాళ్ళకి ఇవ్వలేదనుకో మనం, తండ్రి అంటాడు, మన డబ్బు వాళ్ళకి ఇవ్వలేదనుకో మనకి ఆ పాపం చుట్టుకుంటుంది, వాడు ఉసురంతా మనకు కొట్టుకుంటుంది, మనం ఇంకా అవి బాధల్లో పడతాము, వాళ్ళ వాళ్ళ బాధలు మనం వాళ్ళ బాధలు భరించలేక మనసులు బాధలు ఏదో శాపాలు పెడతారు, అవన్నీ మనకు వస్తాయి చూసావా, అందుకని ఎప్పుడు అలా చేయకూడదు నాన్న అని తండ్రి ఏమో కొడుకు కూడా చెప్తాడు. సరే వీళ్ళ ఇంటికి వస్తారు. భార్య ఉంటుంది కదా, పట్నం నుంచి నడిచొచ్చి వీళ్ళిద్దరు కాళ్ళు చేతులు కడుక్కొని అన్నం పెడుతూను భర్తతో ఉంటుంది, ఏమయ్యా అది మన రామయ్య వాళ్ళ సంబంధం వచ్చింది కదా, ఆ సంబంధం పిల్లలు మళ్ళీ కబురు మగ పెళ్లి వారు మళ్ళీ కబురు పెట్టారు, సంబంధం కావాలని వాళ్ళు మళ్ళీ కబురు పెడుతున్నారు, నువ్వేంటి మాట్లాడవు అంటే, నిజమేను వాళ్ళు వాళ్ళు ఇష్టపడుతున్నారు మన పిల్లని, కానీ చెయ్యాలంటే మన దగ్గర ఆ సంబంధం చేయాలంటే చాలా డబ్బు ఉండాలి, నేనా చిన్న గుమస్తా ఉద్యోగం చేసుకుంటున్నాను, అంత డబ్బు మన దగ్గర లేదు, అయినా కూడా మన అమ్మాయి చదువుకోవడానికి ఇంకా నెల రోజులు టైం ఉంది, ఆ తర్వాత ఏం జరగాలో జరుగుతుంది అంటే, నెల రోజులకి ఏముందయ్యా ఇట్టే జరిగిపోతాయి నెల రోజులను అని నువ్వు ఆ సంబంధం ఏదో ఒకటి చేసి కష్టపడి ఏదో ఒకటి చేసి అప్పు చేసో పిల్లకి పెళ్లి చేసేద్దాం, అంత మంచి సంబంధం వాళ్ళు అడుగుతున్నారు కదా అంటే అని అంటుంది. నువ్వు ఇన్నాళ్ళ నుంచి నీ సేటు దగ్గర పనిచేస్తున్నావు కదా, ఆ సేటు నా డబ్బులు అడుగు, కొంచెం సాయం చేయమని అడుగు, నెల నెల జీతంలో కొంత పట్టుకోమను అని సాయం చేయమని అడిగి పెళ్లి చేసిద్దామంటే, చాలే బాగానే చెప్పావు, ఆ సేటు అసలే పిసినారాడు, అయినా అదృష్టం ఏంటంటే మనకి ఎంత పిసినారాడైనా నెల ఇసులో మన జీతం మనకి ఇస్తున్నాడు, మనకి అదే చాలు, అలాంటిదే అడ్వాన్స్ ఇస్తాడా, ఇంకా మనకి అడ్వాన్స్ ఇవ్వడు ఏమి ఇవ్వడు అని చెప్తాడు భార్యతో. భార్య అలా కదా ఒకసారి అడిగి చూడు, అవ్వకపోతే పోనీ చూద్దాం అంటాడు. సరేలే అయితే నువ్వు చెప్పావు కదా అడుగుతానులే, రేపు ఒకసారి అడుగుతాను, సరే ఆ సంబంధం మనకి సమ్మతమే అని చెప్పి మీ అన్నయ్యతో కబురు పెట్టు, ఆ రామయ్య గారి కొడుకుని మనం చే మనకు అల్లుడుగా చేసుకుందాము అంటే, అబ్బాయి ఎంత మంచి మాట చెప్పావయ్యా, రేపే మా అన్నయ్యతో కబురు పెడతాను అని పాపం భార్య కూడా చాలా సంతోషిస్తుంది. అంతే కదండి, పిల్లకి పెళ్ళి అవుతుందంటే ఏ తల్లిదండ్రులకైనా ఎంత సంతోషం, అందులో అంత మంచి సంబంధం కోరి వచ్చిన వాళ్ళను. సరే అంటాడు. ఇతను మర్నాడు షాప్కి వెళ్తాడు. షాప్కి వెళ్ళేసరికి షాప్ సేట్ అంటాడు, ఇదిగో నీ డబ్బులు, ఇదిగో గోపయ్య నీ డబ్బులు నువ్వు తీసుకో, నెల జీతం తీసుకోవయ్యా, ఇదిగోటి నువ్వు చూసుకో, ఇందో లెక్క చూసుకో అంటాడు. అదేంటి సేటు మీ డబ్బులు మీరు మీరు లెక్క చూసి ఇచ్చారంటే చాలా ఖచ్చితంగా ఇస్తారు, మీ మీద నాకు అనుమానం లేదు, మీరు చాలా డబ్బు దగ్గర చాలా కరెక్ట్గా ఉంటారు, నాకు అనుమానం లేదు సేటు అంటాడు. అది సరే కానీ సేటు నాకు మీతో చిన్న విన్నపం అంటాడు. ఏంటయ్యా అంటేను, నేను బయటికి వెళ్ళాలి, నాకు అర్జెంట్ పని ఉందయ్యా, నీ పని నువ్వు చూసుకొని నువ్వు షాప్లో నువ్వే అన్నీ చూసుకో, నేను అర్జెంట్ పని ఉందంటే, లేదయ్యా నీతో మీతో కొంచెం చిన్న విన్నపం చేసుకోవాలి. ఏంటంటే నాకేమో మా అమ్మాయికి పెళ్ళి కుదిరింది, నాకు ఒక రెండు వేలు అడ్వాన్స్ ఇప్పించండి, రెండు వేలు అడ్వాన్స్ ఇప్పించారు అనుకోండి జీతంలో కొంచెం కొంచెం పట్టుకోండి అంటే, అయ్యో నువ్వు అలా అంటున్నావు ఏంటయ్యా, మన బిజినెస్ ఎలా వెళ్తుందో నువ్వే చూస్తున్నావు కదా, అంత డబ్బు నా దగ్గర ఎక్కడుంది, మన బిజినెస్ చూస్తే చాలా కుంటు కుంటుగా నడుస్తుంది, నా దగ్గర అది అంత డబ్బు లేదైనా నువ్వేమీ అనుకోకు, నేను అర్జెంట్ పని మీద బయటికి వెళ్తున్నాను, నేను రావడం అవ్వదు మళ్ళాను, నువ్వే షాప్ మూసేసుకొని ఇంటికి వెళ్ళిపో అని చెప్పి అంటాడు.
అలా చెప్పి సేటు వెళ్ళిపోతాడు. అప్పుడు ఇతను విచారిస్తుంటాడు అనమాట. అయ్యో ఇతను నమ్ముకుని నా కూతురు పెళ్ళి పెట్టుకున్నాను, ఇతను ఇవ్వలేదు, ఇస్తాడనుకున్నాను, అయ్యో అని విచారిస్తుంటాడు. ఇంతట్లోని ఆ ఊర్లో ఒక పెద్ద మనిషి ఉంటాడనమాట, బాగా డబ్బున్న మనిషి. ఇక్కడ షాప్కి వచ్చి, ఏమయ్యా గోపయ్య, మీ సేటు లేనట్టున్నాడు, ఎక్కడికో వెళ్ళినట్టున్నాడు, ఎక్కడికి వెళ్ళాడు, ఏమిటి, ఏం పని మీద వెళ్ళాడు అంటే, ఏమో తెలియదండి, ఏదో పని మీద వెళ్తున్నాను నేను, అర్జెంట్ పని మీద అన్నాడు, షాప్ మళ్ళీ రావడం కూడా కుదరదన్నాడు, నన్నే దుకాణం బంద్ చేసుకుని వెళ్ళమన్నాడండి, నాకు చెప్పాడండి అని చెప్పి అంటాడు. మా సేటు గారు బయటికి వెళ్ళారు కదండి, ఏమండి మీకు ఏమన్నా పని ఉందా, అర్జెంట్ పనా మా సేటుతో ఏంటంటే, అవునవును నాకు అర్జెంట్ పని ఉంది, ఈ గొలుసు ఉంది కదా, ఈ గొలుసు మీద నాకు ఒక లాకెట్ ఉంది, ఆ లాకెట్ మీద నా పేరు చెక్కాలి, నేను రేపు ఒక పెళ్ళికి వెళ్ళాలి, ఆ పెళ్ళిలో ఈ గొలుసు, ఈ పేరు చెక్కిన గొలుసు లాకెట్ వేసుకొని వేసుకోవాలి అంటే, నువ్వేమైనా చేయగలవా అంటే, నేను ఉన్నదే అందుకు కదండి, నేను చేయగలను, ఎందుకు చేయలేను, ఇవ్వండి నాకు ఇచ్చేసి మీరు వెళ్ళండి, నేను మీరు వచ్చేలా చేసి పెడతాను, దీని మీద రాఘవ అని చెక్కమంటారు అంతే కదండి అంటే, అంతే రాఘవ అని చెప్పు, నాకు బయట పని ఏమీ లేదు, నేను ఇక్కడే కూర్చుంటాను, నువ్వు ఆ పేరు చెక్కేసి నాకు ఇయ్యి అంటాడు. అయితే దాని మీద ఎంతో చక్కగా తొందరగా రాఘవయ్య రాఘవ అని చెక్కేసి ఇచ్చేస్తాడు. చూడగానే ఆ రాఘవయ్య చాలా ఆశ్చర్యపడతాడు, ఇంత తొందరలో ఇంత బాగా ఎంత బాగా చెక్కువ, నీ చేతిలో మంచి పనితనం ఉంది అని మెచ్చుకుంటాడు. అవునండి, మీరు అంత మంచి గొలుసులు తెచ్చుకున్నారు, అంత మంచి గొలుసులకి ఇంత బాగా చెక్కితేనే కదా అందం వస్తుంది, ఆ గొలుసుకి ఇంత బాగా లాకెట్ చేసి పేరు చెక్కితేనే కదా అందం వస్తుంది అంటేనా, అవునయ్యా చాలా బాగా చేసావని, ఇగో నువ్వు చేసిన పనితనానికి డబ్బులు ఉంచుకో అంటాడు. అని రాఘవయ్య గారేమో వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే ఇతను కూడా ఏదో ఇంట్లో షాప్లో కొంచెం పని ఉంటుంది చూసుకొని షట్టర్ బంద్ చేసుకుని తను కూడా బయటికి వెళ్ళిపోదాం, ఇంక ఇంటికి వెళ్ళిపోదాం, చీకటి అయిపోయిందని బయటకు వస్తాడు. బయటకు వస్తే అక్కడ బంగారం నగలతో ఒక మూట పడి ఉంటుంది. అయ్యో ఈ మూట పడింది, ఇది రాఘవయ్య గారి డబ్బులు కాబోలు, బంగారం మూట కాబోలు అనుకుని చూస్తూ ఉంటాడు. అయితే అనుకుంటాడు, ఈ రాఘవయ్య ఇంటికి వెళ్ళి నేను ఈ మూట ఇచ్చి మళ్ళీ నేను ఇంటికి వెళ్ళేసరి చాలా లేట్ అవుతుంది, ఏం చేయడం అని ఒక రెండు నిమిషాలు ఆలోచించి, అయినా నాకేమిటి ఈ డబ్బులు పట్టుకొని ఈ మూట పట్టుకొని నేను వెళ్ళి నేను జగ్గయ్య సేటు దగ్గర ఈ బంగారం అమ్మేస్తాను, ఈ గొలుసులు అవి అమ్మేసనుకో నేను ఎవరి దగ్గర అప్పు చేయక్కర్లేదు, ఎవరి దగ్గర చేయి చాచక్కర్లేదు, ఆ డబ్బులు పెట్టి నా కూతురు పెళ్లి చేసి ఇచ్చు, ఎంత అంగరంగ వైభవంగా అని అనుకుంటాడు. అలా మూట పట్టుకొని వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉంటే జగ్గయ్య షాప్ వస్తుంది. రాగానే చూస్తే మూట ఉండదు. ఇదేంటి మూట లేదేంటి, అందులో అయ్యో నా సేటు ఇచ్చిన డబ్బులు పెట్టాను, ఇప్పుడు పనిచేసిన కూలి డబ్బులు పెట్టుకున్నాను, నా జీతం అంతా పెట్టుకున్నాను, మూట లేదేంటి, మూట పోయిందేంటి, ఎక్కడ పడిపోయింది ఏమిటి అనుకుంటూ వెతుకుతూ ఉంటాడు. పాపం వెతుకుతాడు వెతుకుతాడు విచారిస్తాడు, ఇంటికి వస్తూ అనుకుంటాడు, నా అత్యాశ నాకు బాగా బుద్ధి చెప్పింది, నా కొడుకు అన్ని బుద్ధులు చెప్పారు, నేనెందుకు ఇంత అత్యాశ పోయాను, దురాశ దుఃఖానికి చేటన్నట్టు నాకు ఇంత పని అయింది అయ్యో అనుకుంటూ కాళ్ళు ఈడ్చుకుంటూ ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చాక భార్యతో చెప్తాడు, అయ్యో ఎంత పని అయిపోయిందండి, నగలు పోయే, పోనీ నగలు మనకో పోతే పోయే, మనకు వచ్చిన మీ సేటు ఇచ్చిన జీతం నెల జీతం అంతా పోయింది, పెళ్ళి చూస్తే పది రోజులు లేదు ఇంక పెళ్ళి, ఇలా అయితే ఎలాగండి, అసలుకే మోసమైంది కదా భార్యాభర్త ఇలా మాట్లాడుకుంటుంటే కొడుకు వస్తాడు. కొడుకు వచ్చి నాన్నగారు నాన్నగారు ఇదిగోటండి ఈ డబ్బులు తీసుకోండి అంటాడు. ఏమిటిరా ఈ డబ్బులు ఏమిటంటే రెండు వేల చిల్లర ఉంది ఇందులోని తీసుకోండి నాన్నగారు అంటే కొడుకుంది అంటాడు. నువ్వు నిజం చెప్పు, అబద్ధం చెప్పకు, నువ్వు ఈ డబ్బులు దొంగల దొంగతనం చేసావా, లేదంటే ఎక్కడన్నా ఎవరినైనా అప్పు అడిగి తెచ్చావా, అసలు ఇంత డబ్బు నీకు ఎక్కడిదంటే చెప్తాడు. నాన్నగారు మీరు అన్ని నీతులు చెప్పిన తర్వాత నేను మళ్ళీ దొంగతనం చేస్తానా, ఎవరి దగ్గర దోపిడీ చేస్తానా, ఎవరినైనా అడుగుతానా, మీరు చెప్పిన నీతులు ఎప్పుడు నా బుర్రలో ఉంటాయి నాన్నగారు, నేను ఎప్పుడూ అలా చేయలేదు అని చెప్పి ఏం జరిగిందంటే అంటే నేను పట్నం వెళ్ళాను, వస్తూ ఉంటేనేమో తోవలో మూట దొరికింది. ఆ మూటలో చూస్తే దాని నిండా బంగారం నగలును డబ్బులు ఉన్నాయి. ఏమిటా మూట చూసేసరికి దాని మీదేమో రాఘవ అని రాసింది. ఓహో, ఈ రాఘవ అన్నతను ఈ ఊరికి డబ్బున్న పెద్ద మనిషి కదా, అతనిది అయి ఉంటుంది ఈ డబ్బుల మూట అని అతనికి ఇద్దామని అతని ఇంటికి వెళ్ళాను. ఆ డబ్బుల మూట పట్టుకొని ఈ ఈ అబ్బాయి రాఘవ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి రాఘవయ్య బయటికి హడావుడిగా వస్తుంటాడు. ఈ అబ్బాయి అంటాడు, అయ్యా రాఘవయ్య గారు రాఘవయ్య గారు అంటే చూసి, ఏమిటి బాబు ఎవరు నువ్వు, నా పేరు ఎలా తెలుసు, నేనే నీకు నేను నన్ను ఇదివరకు ఎప్పుడైనా చూసావా, నేను నీకు ఎలా తెలుసు అంటేను, ఏం నా ఏం లేదు రాఘవయ్య గారు, మీరు ఏంటి హడావుడిగా వెళ్తున్నారు, ఏమన్నా పోగొట్టుకున్నారా ఏమిటంటే, అవును బాబు నేనేమో కొంత నగదు రెండు గొలుసులును మంచి లాకెట్ చేయించుకున్నాను, నా పేరు మీద ఆ లాకెట్ ఉన్న కవ సంచి పడిపోయింది ఎక్కడోని, దాన్ని వెతుక్కుంటూ వెళ్తున్నాను నాయన అంటాడు. అనేసరికి నేనేమన్నా మీకు సాయం చేయగలనా అంటే చేయగలనేమో చూస్తాను, మీరు ఆ నాకు పోగొట్టుకున్న నగలు ఎక్కడ పోగొట్టుకున్నారంటేను పలానా బంగారం షాప్ నుంచి వస్తూ పోగొట్టుకున్నాను నాయన, పేరు చెక్కించుకున్న లాకెట్ కూడా ఉంది, అది పోయింది అదంతాను, అందులో కొంత డబ్బులు కూడా పోయాయి అంటేను, అది ఏ రంగులో ఉంటుందంటే అది పచ్చ రంగులో ఉంటుంది ఆయన, ఇలా పోయిందైనా నా నా పని ఏదో నేను వెతుక్కుంటానులే, వెళ్ళి నీ పని చూసుకుంటే ఉండండి రాఘవయ్య గారు, ఇగో ఇదేనా ఈ సంచి మీదేనా అంటేనా, ఈ సంచి నాదేనైనా, నేను పోయిందని వెతుక్కుంటూ కంగారు పడుతున్నాను, చాలా టెన్షన్ పడుతున్నాను, నా సంచి నాకు దొరికింది, నువ్వు చాలా బుద్ధిమంతుడివి, ఇంత సొమ్ము ఇందులో ఉందని తెలిసి కూడా ఎంత నిజాయితీగా తెచ్చి నాకు ఇచ్చావంటే, మా నాన్నగారు చెప్పారండి రాఘవయ్య గారు, ఎప్పుడు కూడా పరుల సొమ్ము పాము పాము లాంటిది, పాపం అంటుకుంటుంది, ఎప్పుడు పరుల సొమ్ముకు ఆశించకు, ఎప్పుడు ఎవరి సొమ్ము ఎక్కడ దొరికితే వాళ్ళ సొమ్ము వాళ్ళకి దొరికి వాళ్ళకి చేరేసేటట్టు చూడు, కానీ నువ్వు తెద్దామని కానీ ఇంకెవరికో ఇద్దామని కానీ ఆలోచించకు అని చెప్పారు రాఘవయ్య గారు. అందుకు ఈ మూట పట్టుకొని మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను, మీరు దొరికారు, మీ ఇల్లు తెలిసిన వెతుక్కుంటూ వచ్చాను, మీరు దొరికారు అంటే అప్పుడు ఆశ్చర్యపోతాడు రాఘవయ్య. అవునా, ఇంత చిన్న కుర్రాడివి, ఇంత మంచి బుద్ధి ఉన్నవాడివి, ఎంత చక్కగా నాకు తెచ్చిచ్చావు, చాలా సంతోషం నాయన, మీ నాన్న చెప్పిన బుద్ధులు ఎంత బాగా వంట పట్టించుకున్నావు, ఇలా అలా అని పొగిడిస్తాడు. మూట విప్పి చూస్తే అందులో డబ్బులు ఉంటాయి. నాయన ఈ బంగారం మాత్రమే నాది, ఈ డబ్బులు నావు కావు, ఈ డబ్బులు నువ్వు ఉంచుకో, నువ్వు తీసుకో, ఈ డబ్బులు మటుకు నావి కావు అని డబ్బులు ఆ కుర్రాడికి ఇస్తాడు.
అయితేను అతను అంటాడనమాట, ఈ డబ్బులు నావు కావు, నావి కానివి నేను తీసుకోను, నాకు నాకు వద్దు నాయన, ఈ డబ్బు నాది కాదు, బంగారం మాత్రం నాదంటే, మరి మీ మూట బంగారం దగ్గర మీ మూటలో ఉన్నప్పుడు ఆ డబ్బు మీదే కదా రాఘవయ్య గారు అంటే, కాదు నాయన, చిన్న కుర్రాడు అయినా బాగా చెప్తున్నావు, సరేలే అవన్నీ ఎందుకు, ఈ డబ్బు ఎవరిదో మనకి తెలియదు కదా, నాకు చాలా ఇష్టమైన గొలుసులు ఈ రెండును, లాకెట్ ఎంతో మనసుపడి చేయించుకున్నాను, ఈ లాకెట్టు ఈ గొలుసులు నావి, ఇవి నేను ఎంతో వెతుక్కుంటూ ఇవి పోతే ఎంతో టెన్షన్ పడండి, ఎంతో బెంగ పెట్టుకునేవాడిని, నా వస్తువులు నాకు తెచ్చిచ్చావు కాబట్టి ఇది నీకు నాకు నీకు ఈ రెండు వేల రూపాయల చిల్లర బహుమతిగా ఇస్తున్నాను, తీసుకెళ్ళు, నువ్వు నా వస్తువులు నాకు ఇచ్చావు కాబట్టి అంటే, అప్పుడు అబ్బాయి ఆ డబ్బులు తీసుకుని ఇంటికి వస్తాడు. అలా తెచ్చి అలా రాఘవయ్య గారు ఎంత చెప్పినా వినకుండా నాకు ఈ డబ్బులు ఇచ్చారు నాన్నగారు, అందుకే నేను మీకు ఇస్తున్నాను ఈ డబ్బులు, నేను ఎక్కడ దొంగతనం తప్పుడు పని ఏమీ చేయలేదు అని చెప్పేసి తండ్రి చేతిలో ఆ డబ్బులు పెట్టేసి అతని ఇంట్లోకి వెళ్ళిపోతే, అప్పుడు భార్య భార్యతో భర్త అంటాడు, చూసావా వాడికి చెప్పిన నీతులు వాడు ఎంత బాగా పాటిస్తున్నాడు, తప్పురా ఇలా చేయకూడదని చెప్పాను, ఒక్కసారి చెప్పాను పాటిస్తున్నాడు, నేను మటుకు మాట తప్పి నీతి తప్పి ఎలా చేస్తున్నానో చూడు, ఎంత బుద్ధిమంతుడా మన పిల్లడు, చూసావా ఎప్పుడైనా కూడా పిల్లలకి మనం నే మనం నేర్పినప్పుడు అది మనం కూడా కట్టుబాటులో ఉండి మనం కూడా అలాగే నడవాలి, మనం దారి తప్పకూడదు. నేను పిల్ల పెళ్లి కోసం అత్యాశపడి ఆశపడి ఇంత మోసం చేద్దాం అనుకున్నాను అనేసి అలా భార్య అంటుంది. నిజమేనయ్యా, మీరేమో పిల్ల పెళ్ళి టెన్షన్లో ఉండి నిజాయితీ తప్పుదాం అనుకున్నారు, కానీ దేవుడు ఏం చేశాడు, నువ్వు నిజాయితీ తప్పద్దు అని ఆ డబ్బు మూటను అక్కడ పడేసి అది మన అబ్బాయి చేతిలోనే పడి మన రాఘవయ్యకి ఇచ్చి రెండు వేల రూపాయల బహుమతి తీసుకున్నాడు. తీసుకొని మన అమ్మాయి పెళ్ళికి ఎంత చక్కగా దేవుడు చేసే సాయం ఇది, మనం కాదు, మనం నిజాయితీగా ఉంటే దేవుడు ఎప్పుడు మనం వెన్నంటే ఉంటాడు, కాబట్టి మనం ఎప్పుడు నిజాయితీగానే ఉందామయ్యా, నువ్వు కావాలని చేసిన తప్పు కాదు, నువ్వు పిల్ల పెళ్లి కోసం చేద్దాం అనుకున్నావు, కానీ దేవుడు దానికి కూడా కాకుండా నీకు ఈ విధంగా సాయం చేసాడు, నీకు సేటిమ్మంటే సేటివ్వలేదు కదా, అందుకే దేవుడు ఈ విధంగా పంపించాడు, నువ్వు విచారించకు అంటాడు. అప్పుడు ఇతను కూడా అంటాడు, నిజమేను, నా రెండు వేలు కాకుండా నా జీతం డబ్బులు కూడా నాకు దక్కేయి, ఇంకెప్పుడు కూడా ఇలా పొరపాటు ఆలోచన కానీ పొరపా పొరపాటు పనులు కానీ చెయ్యను నేను, చాలా బుద్ధి వచ్చింది అంటాడు. ఇది చూసారా, ఇది కథండి. ఏమిటి కథలో నీతి? పరుల సొమ్ము పాము లాంటిది, పరుల సొమ్ము కోసం ఆశపడితే మనం పాడైపోతాం. కాబట్టి మనం నిజాయితీగా ఉన్నాం అనుకోండి, దేవుడు ఏదో రూపంలో ఎలాగోలాగో వచ్చి మనకి సాయం చేసి మనకి టైంకి ఆదుకుంటాడు. మనం నిజాయితీగా ఉంటే మన పేరు కానీ మన మంచిదనం కానీ ఎక్కడికి పోవండి. జీవితాంతం జీవితం ఆ తర్వాత కూడా పేరు, మంచి పేరు, మంచితనం అన్నది డబ్బు శాశ్వతం కాదు, కానీ అవి మనం పోయినా కూడా శాశ్వతంగా నిలుస్తాయి. ఇదండి కథ నీతి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.